అందరికీ నమస్కారం. మరి కొబ్బరికాయ కొట్టే సమయంలో ఆ కొబ్బరికాయ కుళ్ళితే మంచిదా కాదా అనేటువంటి సం సందేహం చాలామందిలో ఉంది. మరి పూజలో కొట్టినటువంటి కొబ్బరికాయ కుళ్ళితే దోషమేమీ కాదు, అదేవిధంగా అపచారం అంతకన్నా కాదు, తెలిసి చేసిన పని కాదు. కాబట్టి దేవాలయాల్లో కొట్టే కొబ్బరికాయ కూడా కుళ్ళితే వెంటనే ఆ కాయను నీళ్లతో శుభ్రం చేసి మళ్ళీ మంత్రోచ్చారణ చేసి స్వామిని అలంకరిస్తారు. అంటే ఆ దోషం కుళ్ళిన కొబ్బరికాయదే కానీ ఇచ్చిన వ్యక్తిది కాదని ఇందులోని పరమార్థం అన్నమాట. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ కుళ్ళితే ఆ కుళ్ళిన భాగాన్ని తీసేసి ముఖము, కాళ్ళు, చేతులు కడుక్కొని పూజా మందిరాన్ని శుభ్రంగా కడిగి మళ్ళీ పూజ అనేది పునఃప్రారంభించడం మంచిది. అదేవిధంగా వాహనాలకి కొట్టే కాయ కూడా కుళ్ళితే దిష్టి అంతా పోయినట్టే కానీ ఎలాంటి దోషం అనేది ఉండదని కొన్ని శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. మరి ఆ విధంగా మేము సేకరించినటువంటి సమాచారం ప్రకారం ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి గమనించండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మరికొన్ని మేము చేసేటువంటి వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. ధన్యవాదములు.